ఆఫ్ఘనిస్తాన్తో భారత్ ఆడిన సూపర్ ఎయిట్ మ్యాచ్లో భారత జట్టు మంచి విజయాన్ని సాధించింది. బ్యాటింగ్లో సూర్యకుమార్ యాదవ్ చక్రం తప్పితే బౌలింగ్లో మాత్రం జస్ప్రీత్ బుమ్రా, అలాగే హర్షదీప్ సింగ్, కుల్దీప్ అందరూ కూడా బాగా రాణించారు. బౌలింగ్ చాలా పటిష్టంగా ఉండడంతో భారత జట్టుకు బాగా కలిసొచ్చిన అంశంగా మారింది. కాకపోతే నిన్న మ్యాచ్లో రిషబ్ పంత్ పర్వాలేదనిపించే ఇన్నింగ్స్ ఆడినప్పటికీ ఫీల్డింగ్లో మాత్రం చాలా బద్ధకం చూపించాడు. అదే విషయాన్ని రోహిత్ శర్మ నిన్న మైదానంలోనే రిషబ్ పంత్ని ఎక్కిరిస్తూనే తన కోపాన్ని, ఆగ్రహాన్ని బయటపెట్టాడు. నువ్వు అలాగే ఫుట్ వర్క్ చేయకుండా ఉంటే ఎవరూ ఏమీ చేయలేరు అంటూ గట్టిగా అరుపులు కేకలు వేశాడు. ఆ తర్వాత రిషబ్ పంత్ రోహిత్ దగ్గరికి వచ్చి బుజ్జగించే ప్రయత్నం చేసినప్పటికీ కూడా రోహిత్ శర్మ మాత్రం నువ్వు కరెక్ట్గా ఆడటం లేదు, కరెక్ట్గా ఆడితే తప్ప నేనేమి చేయలేను అన్నట్టుగా ఒక ఎక్స్ప్రెషన్ గెస్చర్ ఇచ్చాడు. కానీ రిషబ్ పంత్కి మాత్రం రోహిత్ శర్మ ఒక అన్న, ఒక గురువు అని చెప్పొచ్చు. అయితే రోహిత్ శర్మ అవుట్ అయ్యి వస్తున్న సమయంలో రిషబ్ పంత్ నేలతో పాటుగా రోహిత్ శర్మ కాళ్ళకి కూడా దండం పెట్టి తన ఒక గురుభక్తిని తెలుపుకున్నాడు. ఈ వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారుతుంది.